రంగారెడ్డి జిల్లా ఐటీని దేశ ప్రజలకు రాజీవ్ గాంధీ పరిచయం చేశారని అన్నారు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి. బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్ గూల్లో మాతృదేవోభవ అనాథాశ్రమంలో రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ దేశాభివృద్ధి ఐటీతోనే సాధ్యమని మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ టెక్నాలజీని అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. ఈ పదేళ్లలో బీజేపీ సర్కార్ చేసింది ఏమీ లేదన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా అనాథల మధ్య జరుపుకోవటం సంతోషంగా ఉందని ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు దేపా భాస్కర్ రెడ్డి, కార్పొరేటర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఏ వాయిస్ లోగోలు అట్లే పెడదాం నడు. సంతో ఇట్లుంటే ఎట్లా కొట్టాలి? ఓకే, వచ్చేసారు, సైడ్కి వచ్చేసారు ఇక.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ యొక్క జయంత్యుత్సవ కార్యక్రమాలు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ జరుపుకోవడం జరిగింది. ఆ యొక్క మహోన్నతమైన వ్యక్తి గురించి చెప్పాలంటే చాలా చాలా చెప్పొచ్చు. ఈరోజు విద్యారంగం కానీ రైతాంగం కానీ ముందుకొచ్చిందంటే ఆనాడు రాజీవ్ గాంధీ చేసిన సేవలే అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. గత పన్నెండు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందో ఒక్కసారి మనం ఆలోచించాలి. రైతాంగాన్ని, విద్యా విద్యార్థులందరినీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఆనాడు రాజీవ్ గాంధీ ఉన్నట్టయితే కనుక, ఈనాడు ఉన్నట్టయితే కనుక ఎంతో మంది విద్యార్థులు కానీ రైతాంగం కానీ ముందుకెళ్లేదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ ప్రాంతంలో రేవంత్ అన్న గారి నాయకత్వంలో విద్యారంగం కానీ రైతాంగం కానీ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలా రుణమాఫీ ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంకి దక్కుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ.
మహోన్నతమైన వ్యక్తి, దేశానికే ఆదర్శమైనటువంటి రాజీవ్ గాంధీ గారి జయంతిని ఈరోజు మన మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మాతృదేవోభవ అనాథాశ్రమంలో వారికి పేదలకి అంటే బ్రతకడానికి ఆ, బ్రతుకు తెరువు కోసము లేదంటే మతి బ్ర మతి స్థిమితం లేకుండా రోడ్లపై తిరిగే వాళ్ళని హక్కున చేర్చుకొని గట్టుగిరి గారు దాదాపు ఒక నూట ముప్పై మందికి ఆశ్రయం కల్పిస్తున్నారు. వారికి కనీసం పట్టడన్నం పెట్టాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఒక ఇట్లాంటి జన్మదిన వేడుకలు అట్లాంటివి జరుపుతూ ఈ రోజు వాళ్ళకి పూట ఎల్లగొడుతున్నాం మనం. అట్లాంటిది ఈ రోజు కూడా మన దేశానికి మహోన్నతమైన వ్యక్తి, మన IT అంటే డెవలప్ చేసింది, టెక్నాలజీ పరంగా మనల్ని ముందుకు తీసుకురావడానికి ఈ రోజు ప్రతి ఒక్కరము టెక్నాలజీని యూజ్ చేస్తున్నాము అంటే అది రాజీవ్ గాంధీ గారి యొక్క సాధ్యమైనటువంటి పని. ఆయనతోటే మొదలైనటువంటి ఈ టెక్నాలజీ ఈ రోజు దేశాల దేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలో కూడా ఈ టెక్నాలజీ అనేది యూజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ యూజ్ చేసే ప్రతి ఒక్కరు కూడా రాజీవ్ గాంధీ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఉంది.
గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఒక రెవల్యూషన్ తీసుకురావాలని, టెక్నాలజీతోటే అన్ని అభివృద్ధులు అభివృద్ధులు సాధ్యమని ఒక కొత్త వరవడిని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అతను లేకపోవటం మనకు చాలా నష్టం ఈ దేశానికి మరియు కాంగ్రెస్ పార్టీకి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అతని ఆలోచనలను ఈరోజు మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వినూతనమంగా మార్పు తీసుకురావాలని ఆయన ఆలోచించినట్టుగా ఈరోజు రాష్ట్రం ఆలోచిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలో అన్ని రంగాలలో మన తెలుగువాడు మన తెలంగాణ వాడు ఉండే విధంగా చేయాలని, ఆటలు పాటలు అభివృద్ధి టెక్నాలజీలో అన్ని రంగాలలో మనం ముందు ఉండాలనే ఆలోచనతోటి మహేశ్వరాన్ని మహానగరంగా మార్చాలని, ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలోనే ప్రపంచ స్టాండర్డ్స్లో ఉండే విధంగా అన్ని రంగాలను, స్పోర్ట్స్ కానీ, హెల్త్ కానీ, తర్వాత టెక్నాలజీ కానీ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. అంటే ఏ పని చేయాలన్నా మనం కంప్యూటర్ని అడిగి కంప్యూటర్ చెప్తేనే చేసే పరిస్థితికి అభివృద్ధి చెందుతూ ఉంది.